ప్రియ సోదరి సోదర, అందరూ బాగున్నారా? మరి మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున శుభవందనాలు చెల్లిస్తున్నాను. అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదిన దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియ సోదరి ప్రియ సోదర, మరి ఈరోజు దేవుని యొక్క మాట చూద్దాం. మొదటి దినవృత్తాంతుల గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనం చూస్తే ఈ విధంగా ఉంది. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాని వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రియ సోదరి సోదరి, ఎంత చక్కని మాట అంటే మనం దేనిని బట్టి అతిశయించాలి? మనం ఎప్పుడు నిత్యము కూడా సంతోషంగా ఉన్నట్టు ఏం చేయాలంటే రెండే, ఒకటే ఒకటి, యేసయ్యని కలిగినందుకు, రక్షణను పొందుకున్నందుకు నువ్వు అతిశయించాలి ఒకటి. రెండోది ఏంటంటే శాశ్వత కాలం కూడా సంతోషంగా మనం ఉండాలంటే దేవుని వెతకాలి. హృదయపూర్వకంగా వెతుకువారు, పైతట్టుగా నామమాత్రపుగా భక్తి, నామమాత్రపు విశ్వాసము, నామమాత్రపు నమ్మకంతో దేవుణ్ణి ఏదో ఆదివారం అప్పుడప్పుడుకి మాత్రమే అనుకుంటే మాత్రం ఎప్పుడు మనకి సంతోషం ఉండదండి. హృదయపూర్వకంగా దేవుణ్ణి కనుక మనం వెతికితే, వెతకడం అంటే ఏంటండి, ఆయన ఎక్కడున్నారు, ఆయన్ని మన హృదయానికి ఆహ్వానిస్తే మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. చాలామంది అనుకుంటారు సంతోషం అంటే మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే సంతోషము, మంచి కార్స్ కొనుక్కుంటే సంతోషం, మంచి స్టెప్ స్టెప్ బిల్డింగ్ ఒక అంతస్తు మీద ఒక అంతస్తులు బిల్డింగ్లు కట్టుకుంటే సంతోషం, పొలాలు కొనుక్కుంటే సంతోషం, బంగారం కొనుక్కుంటే సంతోషం, మంచి కాస్ట్లీ బట్టలు వేసుకుంటే సంతోషం, బాగా మనం అలంకారంగా తయారైతే సంతోషము, మంచి ఉద్యోగం ఉంటే, మంచి చదువు ఉంటే సంతోషము, మంచి బలం ఆరోగ్యం ఉంటే సంతోషం అని అనుకుని అతిశయిస్తారు తమకున్నటువంటి అందాన్ని బట్టి, బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, గర్వాన్ని బట్టి, అధికారాన్ని బట్టి. కానీ ప్రియ సోదరి సోదర, అవన్నీ కూడా అశాశ్వతం, అవి కొంతవరకే. కానీ శాశ్వతముగా ఉండేది ఇహమందు పరమందు కూడా నిత్యము సంతోషము ఉండాలంటే దేవుణ్ణి మనం వెతికి ఆయన మన హృదయంలో భద్రపరుచుకోవాలి. మన దేహమే ఆయనకి ఆలయమై ఉన్నది. ఆయన నివసించడానికి సిద్ధమై ఉన్నాడు. నీవే ఆయన వెతకట్లేదు, ఆయన సన్నిధి నువ్వు ఆహ్వానించట్లేదు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ఆయన మన హృదయ తట్టు తలుపు కొట్టించున్నాడు. మన హృదయాలు తెరవాలి, దేవుని సంతోషం. అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు గారు సెలవిస్తారు కదా, ప్రభు నందు ఆనందించడి, మరలా చెప్తున్నాను, ఆనందించడి. ఈరోజు మనకు ఆనందం ఉండాలన్నా, సంతోషం ఉండాలన్నా అది యేసయ్య నీలో ఉంటే, నాలో ఉంటేనే. ఎందుకంటే మనం ఈ లోకంలో ఏదేదో కావాలని పోకులాడుతాం, సంతోషంగా ఉండే అవి క్షణ క్షణ క్షణకాలం మాత్రమే ఉంటాయి. తర్వాత అవి ఎలాగ వస్తుందో అలాగే పోతుంది, శాశ్వతం ఏది కాదు. కానీ దేవుని మనం వెతికితే, ఆయన మనతో ఉంటే అండి, బాధ అయినా, కష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, చీకైనా, చింతైనా, అనారోగ్యమైనా, ఏదైనా సరే అది ఎలా ఉంటుందంటే కొంతవరకు ఉంటుంది, కానీ అది మనం ఎప్పుడు కొంగదీయలేదు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకాన్ని జయించినవాడు. అంటే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు అంత శక్తిమంతుడు. సోదరి సోదర, అవన్నిటిలోంచి మనం విడుదలిస్తాడు, శాశ్వతమైన సంతోషాన్ని ఇస్తాడు. నీవు దుఃఖితువుగాని నీ దుఃఖము సంతోషమగును గాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.